బలిజ సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండర్ డాక్టర్ పోకల రవి హాస్పిటల్లో శ్రీకృష్ణదేవరాయల ఐదు వందల యాభై ఐదవ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు, శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన డాక్టర్ పోకల రవి, కమతం సుబ్బారావు, డి సుధాకర్, లక్ష్మీనారాయణ, చెక్కా కుమార్, గుణసాని శ్రీనివాస్, డాడి శ్రీనివాస్, కోనపురెడ్డి రవికుమార్, మైలు జయకృష్ణ, తోట మధుమోహన్, వడ్లమూడి మోహన్, బెల్లం సుధా, మాధవ్, బలిజ సేవ ఫౌండేషన్ నాయకులు పాల్గొన్నారు.
అన్నారు.
గుంటూరు టీ తాగుతాం కార్లో ఫ్యామిలీ టీ
గుంటూరు ఎవరు పది గ్యారెంట్లు ఇచ్చేసాం.
ఆంధ్ర కర్ణాటక సామ్రాజ్యాన్ని ఏకం చేసినటువంటి అతను చాలా గొప్ప. యాక్చువల్గా ఆంధ్ర కర్ణాటకని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించినటువంటి చక్రవర్తి ఆయన ఒక రకంగా కారణం. ఎందుకంటే మహమ్మదీ ఇటు బహమనీ సుల్తాన్ని వాళ్ళని అందరినీ గోల్కొండ నవాబుల్ని.
మొత్తం మీద పద్నాలుగు వందల డెబ్బై ఒకటిలో జనవరి పదిహేడవ తేదీన తులువ నరసరాయలు నాగ నాగలాంబకు జన్మించారు. సో ఆయన సుపరిపాలన శ్రీకృష్ణదేవరాయలు గారు మనకి తెలిసినటువంటి తటాకాలు అంటే చెరువులు తవ్వించి వ్యవసాయాన్ని ప్రోత్సహించారు, అలాగే చెట్లు నాటించారు. సో దక్షిణ భారతదేశంలో ఆయన పరిపాలన మనందరికీ తెలిసిందే. అలాంటి సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయ జయంతిని ఈరోజు మనం కాపు భవనంలో కూడా, బలిజ భవనంలో కూడా ఈరోజు ఘనంగా మనం ఆయనకి పూలమాలతో అలంకరించి నివాళులు అర్పించాం. మీరందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు బిఎస్ఎఫ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన సంచుల వెంకటేశ్వర గారిని మాట్లాడవలసింది కోరుచున్నాం.
ముందుగానే సబ్జెక్ట్ కానీ తెలిస్తే నాకు ఇప్పుడు తెలిసేది. ఐదు గంటలకు రాండి సార్ ఇంటికి అనుకున్నారు. నేను కొంచెం పనిలోకి వచ్చి రాలేకపోవడం వల్ల ఏడు గంటలకన్నా రండి అని చెప్పాను. సరే, ఏదో టీచర్ని కాబట్టి కొంత ఆయన మీద కొంచెం తెలుసు కాబట్టి కొన్ని విషయాలు మీతో ముచ్చటిస్తాను. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి ముందుగానే. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ, ఈ బిరుదు ఎంతమందికి వచ్చింది అసలు? శ్రీ శ్రీకృష్ణ దేవరాయలు సార్ ఇప్పుడే చెప్పాడు, తులు వంశపు రాజు. ఆయన విజయనగర సామ్రాజ్యాన్ని ఆధీనం చేసుకుని విజయనగర సామ్రాజ్యాన్ని మనం ఎక్కడైతే మనం క్యాపిటల్ అంటున్నామో రాజధానిగా చేసుకుని ఆ సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. ఆ రోజుల్లో అసలు శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు ముత్యాలు రాసులు పోసి అమ్మారని చెప్పేసి ఆ ప్రసిద్ధి చెందినటువంటి మనం కథలు చదువుకున్నాం. ఈరోజు ఒక రత్నం కాదు, ముత్యం కాదు, ఒక బంగారు ఉంగరాన్ని కూడా కొనలేనటువంటి పరిస్థితుల్లో మనం ఇప్పుడున్నాం. ఆ రోజుల్లో మరి రత్నాలు ముత్యాలని రాసులుగా పోసి అమ్మినటువంటి అంత మంచి కాలం ఆ శ్రీకృష్ణదేవరాయల కాలం. ఆ రోజుల్లో మనకు తెలుసు, ఆ శ్రీకృష్ణదేవరాయలు రోడ్ల వెంబడి చెట్లు నాటించాడు, ఎన్నో చెరువులు తవ్వించాడు అని. అసలు చాలా ఈ రోజుల్లో ఇంతకుముందు పరిపాలించినటువంటి ఒక ప్రభు చెట్టును కొట్టించాడు. ఎక్కడ రోడ్ల వెంబడి చెట్టు ఉంటే ఎక్కడ కొమ్మలు అడ్డం వస్తాయో, ఎక్కడ కొమ్మల నుంచి ఏమన్నా ఏమన్నా నాటించాడు. ఎన్నో తటాకాలు చెరువులు తవ్వించాడు. అంతేకాకుండా ఆముక్త మాలిద అనే గ్రంథాన్ని కూడా రచించాడు. ఆముక్త మాలిద అనే గ్రంథాన్ని రాశాడు. అంతేకాదు దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పినటువంటి మహానుభావుడు మన శ్రీకృష్ణదేవరాయలు. అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి ఈ రాజు మన కులంలో పుట్టడం చాలా అదృష్టం, చాలా సంతోషం. ఆయన మరొక్కసారి ఆయన జన్మదిన సందర్భంగా చేతులెత్తి జోహార్ తెలియజేస్తున్నాం. అందరి మన తెనాలి రామలింగడు అని చెప్పేసి రామకృష్ణుడు, రామకృష్ణుడు రామలింగుడు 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 అంటారు. ఆయన వికట కవి, వికట కవి ఎటు చూసినా వికట కవిని ఎలా చెప్పినా వికట కవి. ఇప్పటికప్పుడు ఆసువుగా పద్యాలు పద్యాలు కానీ ఇంకోటి కానీ చెప్పేసి ఆ చెప్పేటువంటి అంత మేధావుల్ని ఆయన పోషించాడు. అంతేకాకుండా ఇంకా తెలుగుకి చాలా రాజ్యాన్ని పరిపాలించి గొప్ప పేరు ప్రఖ్యాతి సంపాదించినటువంటి మహానుభావుడు కాబట్టి ఈ రోజున ఆయన స్మరించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సారికి మరొకసారి ధన్యవాదాలు.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి అటెండ్ అయినందుకు మా తోటి ఆయన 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 వల్లే మనం దర్శనం చేసుకోగలుగుతున్నాము. మనం దేవాలయంలోకి వెళ్ళంగానే వారి ఫోటో ఉంటుంది అక్కడ, శ్రీకృష్ణదేవరాయలు కంచు విగ్రహం తయారు చేశారు ఆయన. అలాగే శ్రీశైలం దేవస్థానాన్ని కూడా ఆయన కూడా దేవస్థానం కట్టారని చెప్పి విన్నాము. ఆడ పోతే కొంత కొంత నేనే శ్రీశైలం పోయినప్పుడు వచ్చినప్పుడు దీన్ని కూడా ఆయన శ్రీకృష్ణదేవరాయలే కొంచెం దగ్గర ఉండి చేయించాడని చెప్పి. అట్లా ఆయన రోడ్లు వేయించాడు, చెట్లు నాటించాడు, తర్వాత మన పశువుల కోసంగా ప్రయాణికుల కోసంగా చెరువులు తవ్వించాడు, కొన్ని కోనేరులు కట్టించాడు. ఎందుకంటే ప్రయాణం గుర్రాలు గుర్రాల మీద పోయేవాళ్ళు, తర్వాత ఎడ్ల ఎడ్ల బండ్ల మీద వెళ్ళేవాళ్ళు, అవన్నీ కూడా నీళ్లు కావాలంటే దొరికేవి కాదు. అన్న అంత అంత ప్లానింగ్ ఆ రోజే, అంత ప్లానింగ్లో ఆయన ఆ రోజైతే అంత ఇదిగా చేశాడు ఆయన. దాన్ని ఇప్పుడు అన్ని ప్రభుత్వాలు కూడా దాన్నే ఫాలో అవుతున్నాయి. అంటే ఇదంతా మనకి పరిపాలనా శక్తి అనేది మనకి చాలా ఎక్కువగా ఉందనే దానికి ఇది ఒక నిదర్శనం. శ్రీకృష్ణదేవరాయలు చేసిన పరిపాలనే మనము ఈరోజు అన్ని ప్రభుత్వాలు కానీ అన్ని అందరూ కూడా దాన్నే ఫాలో అవుతున్నారు. పేర్లు మార్చుకొని కొన్ని నీటి గుంటలని, అలాంటి శ్రీకృష్ణదేవరాయలు మనం ఈరోజు స్మరించుకొని.